6 పళ్ళ సైజు విభాగంలో విజేతలుగా నిలిచినటువంటి గౌరవ పెద్దలు, మొదటి బహుమతి సాధించినటువంటి శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు 4302 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతిగా 40,000 రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు. రెండవ బహుమతిగా బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ బత్తుల శ్రీనివాస్ యాదవ్ గారు, నవలూరు గ్రామం, గుంటూరు జిల్లా వారు 3864 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతిగా 30,000 రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు. మూడవ బహుమతిగా శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ వడ్డెమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు 3820 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతిగా 20,000 రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు. నాలుగవ బహుమతిగా బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు 3760 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిగా 10,000 రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు. ఐదవ బహుమతిగా టి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 3709 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి ఐదవ బహుమతిగా 5,000 రూపాయలను కైవసం చేసుకుని ఉన్నారు. ఆరవ బహుమతిగా కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల రూరల్, నంద్యాల జిల్లా వారు 3660 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఆరవ బహుమతిగా 3,000 రూపాయలను కైవసం చేసుకుని ఉన్నారు. ఈ యొక్క గెలుపొందిన వృషభరాజు యజమానులందరూ కూడా డయాస్ ముందుకు వచ్చి మీ యొక్క బహుమతులను కూడా స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా హోండా సైనీ బైక్ ఎవరికైనా కీ
బిఎల్ శశాంత్ శ్రేయ గారు వెంకటగిరి వేదికపైకి రావాలి. ఎక్కువ పైకి నిద్రపోతున్నాం సారా. మొదటి బహుమతి ఇచ్చే దాతలు Mahindra tractor, Bharat agro agencies, Bharat agro industrial, Waheed Hussain గారు. ఫస్ట్ ప్రైజ్ సార్. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ట్రాక్టర్ యాజమాన్యం, Bharat agro agencies, Bharat agro industries, Waheed Hussain గారు. సార్ గారిని సార్ బహుమతి దాతలు సన్మానించాలి. ఏం కాదు. Okay right.
అన్న మళ్ళీ ముందు ముందుకు వెళ్ళక ఇక్కడ నుంచి.
వహీద్ గారు, భారత్ అగ్రో ఏజెన్సీ ట్రాక్టర్ యాజమాన్యం.
బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు గ్రామం పాణ్యం మండలం వారిని సన్మానించాలా? మొదటిగా పెద్ద మరియు మల్లయ్య గారిని సన్మానించాలా? చైర్మన్ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారిని సన్మానించాలా? ఎమ్మిగనూరు మల్లయ్య గారు ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ ని సన్మానించారు. రెండవ బహుమతి మల్లయ్య గారు అందజేయాలి. బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు పాణ్యం మండలం భద్ర శ్రీనివాస్ యాదవ్ నవలూరు గుంటూరు జిల్లా మల్లయ్య గారు.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి.
మరియు గౌరవ ఉప్పరి వీరేష్ రావాల. టైగర్ వచ్చే సంవత్సరానికి 30,000 ప్రకటించారు. శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కంబైన్. గోడెమల ఆంజనేయ రెడ్డి గారు కంచుపల్లి గ్రామం ఉండవల్లి మండలం జోగులాంబ జిల్లా వారు మూడో బహుమతి సాధించారు. ఉప్పరి వీరేష్ ఎన్ని సరిసి ఈయన సన్మానించారు వీరేష్ గారిని మూడో బహుమతి. ఈయన సార్ డొనేటర్ దాత బీజేపీ ఈయన. ఉప్పరి వీరేష్ చికారవాడి.
మూడవ బహుమతి సాధించినటువంటి కంబైన్ జత వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు, శశాంక్ శ్రేయ గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు.
ఉప్పరి వీరేష్ గారు గట్టిగా చప్పట్లు కొట్టాలి. 20,000 రూపాయలు చేశారు. నాలుగవ బహుమతి సాధించిన వారు బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారు. బిఎస్ఎస్ రెడ్డి గారిని సన్మానించాలా? మాజీ ఎంపీటీసీ బజారు గారిని సన్మానించాలి. ఫస్ట్ మాజీ ఎంపీటీసీ బజారు గారిని సన్మానించాలా? బజారు గారిని సన్మానించాలా? 10,000 రూపాయలు మాజీ ఎంపీటీసీ బజారీ గారు, వారి కుమారుడు తేజ, మిరపకాయలు నుండి పేరు తేజ. గట్టిగా చప్పట్లు కొట్టాలి తేజ గారికి. విజేతకు సన్మానించాలా బిఎస్ఎస్ రెడ్డి గారికి?
ఒకసారి గట్టిగా మీ క్యాప్ చప్పట్లు.
గట్టిగా చప్పట్లు. ఐదవ బహుమతి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ జిల్లా వారు రావాలి. వెంకట సాయి భవిత్ రెడ్డి గారు రావాలి బాబు. వెంకట సాయి భవిత్ రాలేదా? వారి తరఫున కమిటీ వాళ్ళు ఎవరైనా రావాలి. సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్.
Emmiganur town president and vice president అంటే ముల్లా కరీముల్లా వారు శివన్న గారిని గట్టిగా సన్మానిస్తే గట్టిగా చప్పట్లు కొట్టాలి. వారికి 5,000 రూపాయలు శివన్న గారి బహుమతిని. ఎద్దులు లేరు కాబట్టి మీకు అందజేసుకోవాలి. లేడు తీసుకోండి, తీసుకో మాకేయండి. Okay, thank you. చాలా బయట. ఆరవ బహుమతి కొలిమి పద్మావతి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల జిల్లా వారు రావాలి. కొలిమి పద్మావతి. కొలిమి పద్మావతి.
ఇక్కడ తిరుగు అబ్బాయి, ఇక్కడ.
కొల్లూరు శివన్న గారు ఆరవ బహుమతి. కొలిమి పద్మావతి.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. New cap.
గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. Okay, thank you. Right.
ఈరోజు ఈ యొక్క ఆరుపళ్ళ విభాగం ఎంతో దిగ్విజయంగా ముగించుకున్నాం. రేపు న్యూ కేటగిరీ విభాగానికి నాంది పలికి ఉన్నారు యొక్క.